ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలు బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి కేఎస్ లక్ష్మణరావు ఈ నెల 10వ తేదీన నామినేషన్ వేయనున్నారు. ఈ సందర్భంగా నగరంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించనున్నారు. ర్యాలీ అనంతరం కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలను అందజేస్తారు. నామినేషన్ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కేఎస్ లక్ష్మణరావు సూచించారు. రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా ఇప్పటి వరకు పీడీఎఫ్ ఎమ్మెల్సీలుగా పనిచేయటం జరిగిందని చెప్పారు. పట్టభద్రుల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా శాసనమండలిలో తాను కృషి చేస్తానని తెలిపారు. తన గెలుపుకి అన్ని వర్గాలు సహకరించాలని లక్ష్మణరావు పేర్కొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 27వ తేదీన కృష్ణా గుంటూరు జిల్లాల శాసనమండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి జరిగే ఎన్నికల్లో అనేక సంఘాలు, ప్రజా సంఘాల మద్దతుతో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ పీడిఎఫ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈ నేపథ్యంలో 10వ తేదీన, ఆ రోజు నామినేషన్ చివరి తేదీ, 10వ తేదీ సోమవారం నాడు నేను నామినేషన్ వేయబోతా ఉన్నాను. 10వ తేదీన ఉదయం శ్రీ వెంకటేశ్వర ప్రస్తావన చేశాను. ఉదాహరణకు గుంటూరు జిల్లాలో గుంటూరు ఛానల్ ఉంది. ఎవరి గురించి అంటే కంటే నేను ఎక్కువ దాని గురించి ప్రస్తావన చేశాను, ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నాను. పల్నాడు జిల్లాలో వరికపూడిశెల నిర్మాణం జరగాలనేది పల్నాడు ప్రజల చిరకాల వాంఛ. దాన్ని రాజకీయ నాయకులు వదిలేసినా నేను పట్టుకుని కొనసాగిస్తానే ఉన్నాను. అలాగే కౌలు రైతులు, బహుశా ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులు కూడా తెలుసు, కౌలు రైతుల గురించి డిఆర్సీ మీటింగులో నేను మాట్లాడినన్ని సార్లు ఎవరో మాట్లాడి ఉండరు. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ప్రజల పక్షం, బాధితుల పక్షం, అణగారిన వర్గాల పక్షం. దానికోసం నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. అందువలన ఈ మీ ద్వారా, మీడియా ద్వారా నా విజ్ఞాపన ఏంటంటే, కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ కూడా ఫిబ్రవరి 27వ తేదీన తమ తొలి ప్రాధాన్యత ఓటు నాకు వేసి గెలిపిస్తే మేము ఎప్పటిలాగే ఖచ్చితంగా ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా, ఒక ప్రజల గొంతుగా కొనసాగుతామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.
సార్, మాస్టారు, వైసీపీ పోటీలో లేకపోవడం వల్ల మీకు కలిసి వచ్చే అదృష్టం ఉందను, కలిసి వస్తుందా?
ఇప్పుడు వైసీపీ ఉందా లేదా అనేది కాదు, మేము అన్ని రాజకీయ పార్టీలను మద్దతు అడుగుతాం. ఆల్ పార్టీస్, సిపి ఖచ్చితంగా చేయొచ్చు.
అసలు మీ అందరికీ ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఉపాధ్యాయ నియోజకవర్గం కానీ, గ్రాడ్యుయేట్ నియోజకవర్గం కానీ, గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం ఓట్లు వేసేది గ్రాడ్యుయేట్స్, పోటీ చేసేవాళ్ళు నిరక్షరాస్యులుగా చేయొచ్చు, వాళ్ళకేమీ అక్షరాలు రావాల్సిన అవసరం లేదు. ఉపాధ్యాయ నియోజకవర్గంలో ఓట్లు వేసేది ఉపాధ్యాయులు, పోటీ చేసేది ఉపాధ్యాయులు కావక్కర్లా, చదువుకోక్కర్లా. కాబట్టి రాజ్యాంగం అవకాశం ఉంది, రాజకీయ పార్టీలకు హక్కు ఉంది, నేనేం కాదంటాను. కానీ ఒక సాంప్రదాయాలు కొన్ని రాజకీయాల్లో కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, కన్వెన్షన్స్, ట్రెడిషన్స్. ఆ సాంప్రదాయాలు ఏంటంటే గతంలో ఈ ఎన్నికల్లోకి రాజకీయ పార్టీలు పెద్ద ఎంటర్ అయ్యేవి కావు. అందువల్ల మనలాంటి వాళ్ళని గెలిచి ప్రజల సమస్యలు నిజాయితీగా చెప్పడానికి, లేకపోతే చుక్కారామ ఎలా గెలుస్తాడు, నాగేశ్వర ఎలా గెలుస్తాడు, నేను ఎలా గెలుస్తాను, ఆ రోజున ఆ సాంప్రదాయం. కానీ ఇప్పుడున్న రెండు పార్టీలు కూడా ఆ సాంప్రదాయాలు గాలిలో వచ్చాయి. దాన్ని గట్టిగా బలపరిచిన వాళ్ళు నేను. ట్రిపుల్ ఐటీలు పేద ప్రజలకు ఉపయోగం, గ్రామీణ విద్యార్థులకి ఉపయోగం. గ్రామీణ విద్యార్థులకు మీకు తెలుసు కదా, నిజంగానే ఇవాళ ట్రిపుల్ ఐటీలో సీటు రావడం అంటే పిల్లలు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. రెండోది, ఆయన ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి దాన్ని నేను బలపరిచాను, అవి బలపరిచాం. అదే సమయంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రెండేళ్లలోనే మేము చేసిన ఆందోళనలో 5 సార్లు అరెస్ట్ అయ్యారు. ఆ కేసులు ఇప్పటికీ నడుస్తాయి. అదే ఇది ప్రజా వ్యతిరేక విధానాలు మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. అదే సమయంలో ప్రభుత్వం ఏదైనా ప్రజలకు మంచి చేస్తే మేము మంచి ఏదనేది ప్రజలు.